Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి గోరుచిక్కుడు వేపుడు. పిల్లల నుంచి పెద్దవారి దాకా ఈ కర్రీ అంటే అస్సలు ఇష్టపడరు. కానీ ఎన్నో పోషక పదార్థాలు, ముఖ్యంగా ఫైబర్ పర్సంటేజ్ ఎక్కువగా ఉన్న ఈ గోరుచిక్కుడు వేపుడును ఇలా టేస్టీగా చేశారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి ఆలస్యం చేయకుండా సింపుల్గా టేస్టీగా గోరుచిక్కుడు వేపుడును ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ఇక్కడ నేను పావు కేజీ గోరుచిక్కుడును సైడ్స్కున్న నారను కంప్లీట్గా తీసేసి ఇలా చేత్తోనే తుంచుకున్నాను. ఈ తుంచుకున్న గోరుచిక్కుడు ముక్కలను రెండుసార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగి కుక్కర్లోకి వేసి ఈ ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసి ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసి కుక్కర్ లిడ్ పెట్టి మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ ఉడికించుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత వెంటనే వేపర్ తీసేయండి, లేదంటే ముక్కలు చాలా మెత్తగా అయిపోతాయి. చూడండి, ఇలా కంప్లీట్గా సెమీ సాఫ్ట్గా ఉడికిన దాన్ని పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర. ఇది వేగిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయ తరుగు, తర్వాత దీంట్లోకి ఒక పది పన్నెండు వరకు పచ్చిమిర్చి, కర్రీకి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. పొడుగా వేసారంటే పిల్లలు తీయడానికి ఈజీగా ఉంటుంది. పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు ఆయిల్లో మగ్గిన తర్వాత అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కలిపేయండి. కొన్ని కరివేపాకు ఆకులను కూడా వేసుకోండి. తర్వాత ఉడికించుకున్న గోరుచిక్కును స్టెయినర్లో వేసి నీళ్ళని వంపేసుకొని ఈ గోరుచిక్కుడును వేసి ఆయిల్లో కలిసేలా కలిపేసి రుచికి సరిపడా సాల్ట్ వేసి కలిపేయండి. ఇప్పుడు మూత పెట్టి సిమ్లో త్రీ మినిట్స్ పాటు మగ్గించాలి. త్రీ మినిట్స్ తర్వాత చూడండి, ముక్కలు సాఫ్ట్గా అయ్యి కొంచెం వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. మనం ముందుగా గోరుచిక్కుడును కుక్కర్లో ఉడికించుకున్న నీళ్ళను వేస్ట్గా పారేయకండి. దాంట్లో ఎన్నో పోషక పదార్థాలు ఉంటాయి. ఆ నీళ్ళు కొంచెం చల్లారిన తర్వాత డైరెక్ట్గా తాగేయండి, హెల్త్కు చాలా మంచిది. చివర్లో ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి, ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం అంత కొత్తిమీర తరుగును వేసి ఓసారి కలిపి మూత పెట్టి సిమ్లో మరొక టూ మినిట్స్ మగ్గించండి. కొబ్బరి పొడి చాలా తక్కువగా వేసుకోవాలి, పావు కేజీకి జస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేస్తే సరిపోతుంది. చివర్లో మూత తీసి కొంచెం అంత కొత్తిమీరని వేసి కలిపేసి స్టవ్ ఆఫ్ చేయండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ఇలా గోరుచిక్కుడు వేపుడు చేశారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముఖ్యంగా ఈ వేపుడు జొన్న రొట్టెకైతే చాలా బాగుంటుంది. గోధుమ రొట్టెకు, జొన్న రొట్టెకు వేడివేడి రైస్తో తిన్నా చాలా బాగుంటుంది. సింపుల్గా ఎలాంటి పొడులు, గరం మసాలు అలాంటివి వేయకుండా ఇలా న్యాచురల్గా చేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ సింపుల్ అండ్ టేస్టీ గోరుచిక్కుడు వేపుడు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.